ఆయన గోధుమల పంట వేసి ఉన్నాడు. ఆ గోధుమలతో కూడా గురుగులు కూడా ఆ గోధుమల పంటతో కూడా పెరుగుతూ ఉన్నవి. గురుగులు అనగా అవి విషపూరితమైనవి, అవి అగ్నిలో కాల్చబడేవి. గోధుమలు అనగా మనము తినుటకు ఆహారముగా తీసుకొనుటకు ప్రయోజనకరమైనవి. అవి పరిశుద్ధులైన మనుష్యులకు సాదృశ్యము. గురుగులు అనగా అపవిత్రత ఉన్నటువంటి అగ్నిలో కాల్చబడేటువంటి నరకానికి పాత్రులైన మనుషులకు పోలి ఉన్నవి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ విధమైన గోధుల గోధుమలతో గురుగులు కూడా పెరుగుచున్నప్పుడు ఆయన ఆ గురుగులను ఏమాత్రము కూడా ఆ త్రుంచక గోధుమ.